ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి యోబు గ్రంథం, యోబు యాక్చువల్గా మరి ఎంటైర్ బైబిల్, ఎంటైర్ యూదా మరియు క్రైస్తవ విశ్వాసాలకి ఓపిక, ఓర్పు, సహనం అనేది నేర్పించే ఒక గొప్ప పాఠంగా కనపడుతుంది. దేవుడు మనుషుల్ని పరీక్షిస్తాడు. దేవుడు తన యొక్క మరి గొప్పతనాన్ని మరి చూపించడం కొరకు, తన యొక్క ఔన్నత్యాన్ని ప్రజలకు కనబరచడం కోసం, అనగా అనేక ఇతరులకైన వారికి కనబరచడం కోసం ప్రభువు మనుషుల్ని వాడుకుంటాడు అనేది మనకు అర్థమవుతుంది. అండ్ అసలు యోబు గురించి ఎందుకు దేవుడు ఇలా చేశాడు, యోబుని ఎందుకు ఇలా పరీక్షించాడు అంటే, తన ప్రభావాన్ని కనపరుచుకోవడానికి, తన యొక్క నీతిని అనగా దేవుని యొక్క నీతిని, యథార్థతను ప్రజల ద్వారా కనపరచడానికి యోబు లాంటి ఒక మంచి యథార్థవర్తుడైన ఒక వ్యక్తిని దేవుడు వాడుకున్నాడు అనే విషయాన్ని కూడా మనకు తెలియపరచబడుతూ ఉంటుంది. ఒక వ్యక్తి దేవుణ్ణి విశ్వసించాలి అంటే ఏ ఆధారంతో విశ్వసించాలి? లోకంలో ఉన్నటువంటి మేబీ ధనధాన్యాల మీద కానీ, ఆహారం మీద కానీ, వస్త్రాల మీద కానీ, ఆస్తిపాస్తుల మీద కానీ, మరి ఒకవేళ పిల్లలు లేదా సంతానమును బట్టి కానీ, మరి ఇంకా పేరు ప్రఖ్యాతులను బట్టి కానీ దేవుడి మీద విశ్వాసం ఉంచవలసిన అవసరం లేదు. కానీ మనము భూమి మీద మనుషులుగా ఉన్నామంటేనే దేవుడికి ధన్యత, దేవుడికి మహిమ, అది మనకు గొప్ప ధన్యత అనే విషయాన్ని తెలియజేసే విధంగా యోబుని దేవుడు బైబిల్లో రాపించి ఉన్నాడు. యోబు ఒక ఫిక్షన్ కాదు, ఫిక్షన్ క్యారెక్టర్ కాదు, అంటే కల్పిత పాత్ర కాదు. యోబు కల్పిత పాత్ర ఎంత మాత్రం కానే కాదు. Is real. అతడు రియల్గా ఉన్నాడు, నిజంగా ఉన్నాడు. ఎలా ఉన్నాడని మనకు తెలుస్తుందంటే బైబిల్లో ఖండితముగా చెప్పబడతా ఉంది. అతడు ఎక్కడ ఉన్నాడు అని తెలుస్తూ ఉందంటే ఊజు దేశమునందు అనే మాటను చూస్తూ ఉన్నాం. ఊజు దేశమునందు. ఈ ఊజు దేశమును గురించి బైబిల్లో రాయబడింది ఆల్రెడీ. ఓకే, ఒకసారి మరి ఆదికాండం 18వ అధ్యాయము 8వ వచనాన్ని చదవండి. ఎస్, ఊజు దేశములో నివసించు ఎదోము కుమారి అనే మాటను మనం వింటా ఉన్నాం. ఊజు దేశంలో నివసించు ఎదోము కుమారి అంటే ఈ ఊజు దేశంలో ఎవరున్నారు? ఎస్, ఎదోమీయులు. ఎదోమీయులు నివాసం ఉండేవారు. ఎదోమీయులు అంటే ఎవరు? ఎదోమీయులు అంటే ఎవరు?
ఏశావు.
ఏశావు సంతతి వారు ఎదోమీయులు అనమాట.
ఏశావు.
అంటే వీళ్ళకంటే ముందే యోబు అనే వ్యక్తి ఉన్నాడు ఆ ప్రాంతంలో అనే విషయం మనకు అర్థమవుతూ ఉన్నది. సో ఈ ఊజు దేశం అనేది ఫిక్షన్ కాదు, రియాలిటీ కాకుండా పోలేదు అని మనం చెప్పవచ్చు. ఆ తర్వాత యోబు గురించినటువంటి వాక్యాలు నూతన నిబంధన గ్రంథంలో కూడా మనం చూస్తాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం. You have heard the patience of Job. మీరు యోబును గూర్చిన సహనమును విని ఉన్నారు. ఇంగ్లీష్లో పేషెన్స్కి మరొక పర్యాయ పదం ఏంటంటే ఎండ్యూరెన్స్. ఎండ్యూరెన్స్ అంటే, ఎండ్యూరెన్స్ అనే దాన్ని మనం కరెక్ట్గా ట్రాన్స్లేట్ చేయాలంటే మరి మనకు అర్థమవుతున్న ఒక మాట ఏంటంటే భరిస్తుంది అని. భరిస్తుంది. Our iron will endure all kind of I mean maybe issues అని. ఎండ్యూరెన్స్ అనే పదం అంటే భరించడం అనే మాట మనం చక్కగా భరించడం అంటే ఫేస్ చేస్తుంది, నిలబడుతుంది, ఎదుర్కొంటుంది అనే అర్థాన్ని వస్తుంది. విత్ the patience అంటే సహనము ద్వారా, ఓపిక ద్వారా మనము భరించగలము. సో యోబు గూర్చిని చూడండి. యోబు ఎంతో యథార్థవర్తనుడు, న్యాయవంతుడు. అంతేకాకుండా తనేమై ఉన్నాడు? పేషెన్స్ కలిగి ఉన్నాడు, యథార్థతను ఓపికను కలిగి ఉన్నాడు, ఎదుర్కొనేవాడుగా ఉన్నాడు, భరించేవాడుగా ఉన్నాడు. దేనికోసం అంటే తను పూర్తిగా దేవుణ్ణి నమ్మి ఉన్నాడు. మనం యాక్చువల్గా దేవుణ్ణి పూర్తిగా నమ్మకపోతే ఏ మనుషుల మీదనో ఆధారపడతాం, పరిస్థితుల మీద ఆధారపడతాం, లేకపోతే మన యొక్క ఆస్తుల మీద, మనకున్నటువంటి ఈ రిసోర్సెస్ మీద ఆధారపడతాం. నిజంగా దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు దేవుని మీదనే ఆధారపడతాం. బైబిల్లో కొంతమంది వ్యక్తులు మనం చూస్తాం, వాళ్ళ జీవితంలో ఎదురైన ప్రతి పరిస్థితిలో కూడా దేవుడే తప్పించగలడని విశ్వాసం ఉంచి, పరిస్థితులను బట్టి కాక దేవుడి మీదనే విశ్వాసం ఉంచి జీవించిన వాళ్ళు మనం బైబిల్లో అనేక సార్లు మనం చూస్తాం.
యోబు లాంటి వ్యక్తుల్లాగా మరి అబ్రహాం అలానే ఉన్నాడు, మరి దావీదు అలా కనపడతాడు మనకి. ఇంకా కొంతమంది భక్తులు మనకి ఇలా కనపడతా ఉంటారు. ప్రియమైనటువంటి వాళ్ళారా చూడండి, సో నా ఈ సిచ్యువేషన్స్లో నుండి నా ప్రభు తప్పకుండా బయట పడవేస్తాడు. Because I am the God's one. నేను దేవుడి వాడను, నేను దేవుడి బిడ్డను, నేను దేవుడి కుమార్తెను, నేను దేవుడి కుమారుణ్ణి. కాబట్టి నా గురించి ఆయనే టేక్ కేర్ చేస్తాడు. ఆయనకు తెలియకుండా నాకు ఈ సమస్య రాలేదు, ఆయన ఉద్దేశం లేకుండా నాకు ఈ పరిస్థితి దాపరించలేదు, కాబట్టి ఆయనే నాకు సహాయం చేస్తాడని పూర్తిగా దేవుడి మీద నమ్మకం ఉంచడం, ఆధారపడటం అనేది యోబు నుండి మనం అర్థం చేసుకుంటాం. ఓకే, తర్వాత యోబు గురించి మనకి అర్థమవుతున్నటువంటి విషయాలు ఏంటంటే, <clears throat> so యోబు దేవుని దృష్టిలో అంటే దేవుడి మీద ఎలా విశ్వాసం ఉంచాడంటే, గాడ్ is faithful. దేవుడు తప్పకుండా దేవుడు మరి విశ్వసించడానికి ఆధారమైన వాడు. ఒకసారి యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం, యోబు ఈ వాక్యాన్ని నమ్మాడు అని మనకు అర్థమవుతుంది. అంటే డైరెక్ట్గా మనకు అక్కడ చెప్పబట్టలేదు కానీ, so he has the faith. నేను మిమ్మల్ని గూర్చిన ఉద్దేశించిన సంగతులు అవి సమాధానకరమైనవే కానీ హానికరమైనవి ఎంత మాత్రమును కావు. ఎస్, దేవుడు మనల్ని గురించి ఉద్దేశించిన ఉద్దేశాలు సమాధానకరమైనవి, సంతోషకరమైనవి కానీ హానికరమే ఎంత మాత్రము కావు. అండ్ యోబుకి ఇంకొక విశ్వాసం ఉన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. యోబు గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనంలో మనం చూస్తూ ఉన్నప్పుడు, యోబు గ్రంథం 23:10,
నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును.
నేను వెలుచున్న మార్గం ఆయనకు తెలుసును, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె మారిపోతాను. సో సువర్ణం అంట అగ్నిని చూసి భయపడదంట. సువర్ణం బంగారము అగ్నిని చూసి భయపడదంట. ఎందుకో తెలుసా? అసలు తన యొక్క మంచి రూపం, అందమైనటువంటి రూపం ఆ యొక్క కొలిమిలోనికి అనగా ఆ అగ్నిలోనికి వెళ్ళిన తర్వాతనే వస్తుందని గ్రహించి బంగారము అగ్నికి భయపడదు అని భక్తుడు చెప్తాడు.
ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం కూడా ప్రభు యొక్క మరి ఉద్దేశంలో ఉన్నవారముగా కొన్ని కష్టాలు మనం నిజంగా దేవుడు యొక్క ఉద్దేశంలో ఉంటున్నప్పుడు వస్తాయి. అయితే వాటి ద్వారా తప్పకుండా దేవుడు బయట ఇస్తాడు, బయటకు వేస్తాడు, బయట పంపిస్తాడు. కానీ వాటి ద్వారా ఏంటి దేవుడికి అంటే, మొదటిగా దేవుడికి మహిమ, రెండోది మనము దాన్ని అనుభవించడం ద్వారా, మరొక మెట్టుకి మనం మన ఆత్మీయ జీవితంలో ముందుకెళ్ళటం, రెండవదిగా ఇతరులకు దాన్ని ఒక ఎక్స్పీరియన్స్ లాగా, ఎందుకంటే భూమి మీద మనుషులందరూ అన్నప్పుడు ఏదో ఒక కష్టాల్లో ఉంటానే ఉంటారు. వారందరికీ బోధించడానికి ఒక అనుభవ పూర్వకంగా మన జీవితాల్లో ప్రభు మనకు నేర్పిస్తాడు అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మరి భయపడకండి. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు యందు పూర్తి విశ్వాసంతో ఉంచుతూ ప్రభు యొక్క వాక్యంలో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించుకోవడానికి ఇష్టపడండి మీకు ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం కొంచెం ముందుకెళ్దాం. మరి యోబు క్యారెక్టరు మనం చూస్తూ ఉన్నట్టుగా అది ఒక ఫ్రిక్షన్ కాదు, అది కల్పితం కాదు, అది రియల్ చరిత్రలో ఉన్నది అనే విషయాన్ని మనకు అర్థమవుతోంది. ఒకసారి యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయం 14వ వచనంలో కూడా మనకు అక్కడ ఒక మాట ఉంటుంది. యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయం 14వ వాక్యం తీయండి. ఓకే, అలాగే 20వ వచనం కూడా చదవండి. వారు సెలవిస్తూ ఉన్నారు, యోబు, నోవాహు, యోబు అండ్ ఎవరు, దానియేలు, ఈ ముగ్గురు గురించి అప్పట్లో మనం చూస్తూ ఉన్నాం. సో వాళ్ళు రియల్ కాబట్టి కల్పిత పాత్రలు కాదు, మీరు కల్పితాలు అనుకోకండి. ఓకే, సో ఇక్కడ మనం యోబు గారిని చూస్తూ ఉన్నాం. ఇతడు ఎవరు? చాలా ధనవంతుడు, రైట్? చాలా ధనవంతుడు. ఎంత ధనం ఉంది అనేది అంటే, ఒకప్పుడు, ఇప్పుడంటే ధనవంతుడు అంటే ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎన్ని బిల్డింగులు ఉన్నాయి, ఎన్ని ప్లాట్లు ఉన్నాయి అనే దాన్ని బట్టి మామూలుగా మెజర్ చేస్తూ ఉంటారు ఇప్పుడైతే. కానీ ఆ రోజుల్లో ఒకరు ధనవంతులు అని చెప్పడానికి వారికి మరి గొర్రెలు, మరి ఒంటెలు, అలాగే గుర్రాలు కూడా లెక్కేస్తూ ఉండేవాళ్ళు, మరి గాడిదలు, వీటిని 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జతల ఎడ్లను, 500 ఆడుగాడిదలను, బహుమంది పనివారిని అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను. చూసారా, తూర్పు దేశం అంతట్లో కూడా అతడే గొప్పవాడిగా ఉన్నాడు. చాలా ప్రాస్పరస్ అంటే బాగా ధనవంతుడైన ఐశ్వర్యవంతుడైనటువంటి వ్యక్తి. యొక్క ఐశ్వర్యం, ఈ గొప్పతనం, ఈ పేరు ఇవన్నీ తనకు ఎలా కలిగింది అనేది మనకు బైబిల్ యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడు అయి ఉన్నాడని మనం చదువుతూ ఉన్నాం. అంటే తన యొక్క ఈ సంపాదనకు తాను ఎక్కడ మోసం చేయలేదని, తను ఎక్కడ దగా చేయలేదని, తాను విశ్వాసంతో ప్రభు యందు భయభక్తులు కలిగి ఉన్నాడని, ప్రభువే తన యొక్క ఆ రిసోర్సెస్ అన్నిటినీ, తన యొక్క చేతి పనిని, తన యొక్క మరి సంపాదనని ఆశీర్వదించాడు అని మనకు అర్థమవుతూ ఉంది. ప్రియమైనటువంటి వాళ్ళారా, అండ్ యథార్థత గురించి మనం చూస్తూ ఉన్నాం. సో యోబు ఎంతో యథార్థవర్తుడు అనే వాక్యాన్ని మరలా మరలా ప్రభువు వారు గుర్తు చేస్తూ ఉన్నారు. అండ్ అయితే అతనికి కుమారులు 7, అంతేనా? అతని కుమారుల వంతుల చొప్పున అనుదినం ఒకరినొకరు తమ ఇండ్లలో విందు చేయునై కూడినప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలనని వారిని పిలిపించుచు వచ్చిరి. వారి విందు దినములు పూర్తికాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయంలో దేవుని దూషించిరేమో అని వారిని పిలవనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయం లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తం దహన బలిని అర్పించుచు యోబు నిత్యము అలాగున చేయుచుండెను. సో యోబు చాలా ప్రార్థనాపరుడు, భయభక్తులు కలిగిన వాడు. అండ్ ఒకవేళ వాళ్ళ పిల్లలు తప్పు చేశారేమో అని వారి నిమిత్తము ప్రతి ఉదయకాలమున అరుణోదయమున అని చూడండి, అరుణోదయము లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తము దహన బలి అర్పించుచు యోబు నిత్యము వారి కోసం, వారి పిల్లల కోసం మరి ప్రార్థన చేసేవాడని తెలియపరచబడతా ఉంది. ప్రియమైనటువంటి వాళ్ళారా, సో ఇది ఇలా ఉండగా అదే సమయంలోనే దేవదూతలు మరి దేవుని సన్నిధికి నిలుచుటకే వచ్చిన దినమొకటి తటస్థించును. ఆ రోజు అపవాది కూడా అక్కడికి వచ్చాడని తెలుస్తూ ఉంది. మీరు అర్థం చేసుకోండి, దేవుడు ఉన్న చోట అపవాది ఉండడు అని అనుకోకండి. అపవాది దేవుడు ఉన్న చోట కూడా ఉంటాడు. కానీ అపవాదికి నీ మీద నా మీద అధికారం లేకుండానట్లు వాడి క్రియలు మనలో ఉండకుండా చూసుకోవాలని జ్ఞాపకం చేసుకోండి. వాడి క్రియలు మన మీద ఉన్నాయనుకోండి, మనలో ఉన్నాయనుకోండి, మనలోనికి వాడు వస్తాడు. వాడి క్రియలకి మనలో అవకాశం లేనప్పుడు వాడు మన యాదకు రాలేడు.
అంటే వాడు ఇక్కడ పారిపోవాలి ప్రభు, ఎక్కడి నుంచి పారిపోవాలి ప్రభు అని ప్రార్థన చేస్తాం కదా. వాడు పారిపోతాడు, మళ్ళా వస్తాడు. అయితే వాడికి మన మీద అధికారం లేకుండానట్లు మనం ప్రభు యొక్క వాక్యము చేత భద్రపరచబడి ఉండాలని జ్ఞాపకం చేసుకోండి. సో ఇప్పుడు ఆ యొక్క అపవాదిని ప్రభువారు అడుగుతూ ఉన్నారు, ఎక్కడి నుండి వచ్చావు, ఏం చేస్తానంటే, ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుతూ వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అప్పుడు ప్రభువారే చెప్తున్నారు చూడండి, ఉన్నటువంటి ఈ శ్రమ ఎవరి ద్వారా వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది, ఎవరి ద్వారా ఇనిషియేట్ చేయబడిందంటే ప్రభు ద్వారానే ఇనిషియేట్ చేయబడింది. యోబు పొందేది శోధన లేకపోతే పరీక్ష? చెప్పండి. నిన్న చెప్పబడిన మాటల ద్వారా యోబు పొందుకొన్నది శ్రమ లేదా పరీక్ష అని కొంతమంది చెప్తున్నారు. ఈ శోధనకి పరీక్షలకు ఉన్నటువంటి ఒక వ్యత్యాసాన్ని మీకు చెప్పి ఈరోజు ముగిస్తాను. రేపు దినం మళ్ళా ధ్యానం చేసుకుందాం. ప్రియమైనటువంటి వారులారా, శోధన అనేది సాతాను ద్వారా మనకు కల్పించబడుతుంది. శోధన అనేది శారీరక సంబంధమైనటువంటి శ్రమను తీసుకొస్తుంది. అంటే శారీరక సంబంధమైన అవసరాలను బట్టి మన మీదకు వస్తుంది శోధన అనేది. పరీక్ష అనేది దేవుని నుంచి వస్తుంది. ఓకే, పరీక్ష అనేది మరి అది మన యొక్క ఇష్టాన్ని బట్టి వచ్చేది కాదు, కానీ మనకి ఇష్టం లేకుండా కూడా వస్తుంది. ఓకే, అంటే మనుషుడు ఇచ్చయించినప్పుడు అతడు మరలు కొల్పబడిన వాడై ఏడవబడుచు ప్రతి విధమైన శోధనలోను ఉరిలోనూ చిక్కుకుంటున్నారని యాకోబు చెప్పినట్టు అలా ఉండదు పరీక్ష. ఓకే, రెండోది, పరీక్ష అనేది లాజికల్గా ఉండదు. అంటే దానికి ఒక లెక్క ఉండదు, పరీక్షకు ఒక లెక్క ఉండదు. శోధనకి లెక్క ఉంటుంది, అంటే లాజికల్గా ఉంటుంది. అర్థమైందా? యోబుని దేవుడు పరీక్షించడానికి ఒక లెక్క అనేది ఏమి లేదు. మరి అబ్రహాము యొక్క కుమారుణ్ణి మరి దేవుడు 100 సంవత్సరాల అప్పుడు 75 సంవత్సరాలప్పుడు వాగ్దానం చేసి 100 సంవత్సరాలు అప్పుడు ఇచ్చి దాదాపు 110 సంవత్సరాల తను అబ్రహాము ఉన్నప్పుడు మరి బలి అర్పించమనడంలో అక్కడ యాక్చువల్గా లెక్క ఏమి లేదు. There is no logic at all. అంటే దేవుడి యొక్క పరీక్షలో లాజిక్ ఉండదు, కానీ శోధనలో లాజిక్ ఉంటుంది. శోధనలో లాజిక్ ఉంటుంది. ఓకే, అండ్ దేవుడి యొక్క పరీక్ష ద్వారా దేవుడు హెచ్చింపబడటానికి, దేవుడు నిన్ను పైకి ప్రమోట్ చేయడానికి. సో అందుకని అంటారనమాట, the test are for promotions. అంటే పరీక్షలు మనకి ప్రమోషన్ ఇవ్వడానికి అనే మాటను మనం తెలుసుకుంటాం. సో పరీక్షలు అనేవి ఎందుకు వస్తాయంటే మనల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళటానికి. అయితే శోధనలు ఎందుకు వస్తాయంటే మన యొక్క ఓన్ థింకింగ్ని బట్టి, మన ఓన్ డిజైర్స్ని బట్టి వస్తాయి. అలానే శోధన రాకూడదు అని నేను చెప్పట్లేదు. శోధన వచ్చినప్పటికీ శోధనని మనం జయించేవారుగా ఉండాలి. పరీక్షలు మనకు వచ్చినప్పుడు పరీక్షల్లో కూడా మనము నిలబడే వారముగా ఉండాలనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి ఈ విషయంలో మనం చూస్తూ ఉన్నాం, అతడు ఉత్తగానే నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడా, అతని చుట్టూ నువ్వు కంచె వేశావు, అతనికి నువ్వు మరి సహాయం చేస్తూ ఉన్నావు, అందుకని అతడు నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడని ప్రభుని సాతాను ఛాలెంజ్ చేసినప్పుడు నువ్వు అతడి యొక్క యథార్థత, అతని యొక్క భక్తి మరి ఆస్తిపాస్తుల మీద కాదు, అంతస్తుల మీద కాదు, ఈ తనకున్న పేరు ప్రఖ్యాతులను బట్టి కాదు, అతడు స్వతహాగే నాకు భయభక్తులు కలిగి ఉన్నవాడు బాబు అని సాతానుతో ప్రభువారు చెప్పినప్పుడు, మరి ఒక్కసారి నువ్వు ఆ కంచె తీసేయి, అప్పుడు కానీ అసలు విశేషలైన రూపం ఏంటో బయటపడుతుంది అని సాతాను సవాలు విసిరినట్టు చూస్తాం. ఆ సవాలుకి ప్రభువారు మరి పాపం ఆ యోబుని మరి వదిలివేసినట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ యోబు యొక్క శ్రమలకు కారణం యోబు యొక్క డిజైర్స్, యోబు యొక్క ఆశలు కాదు, యోబు యొక్క ఇచ్చ కాదు, యోబు యొక్క కోరికలు కాదు, కానీ ప్రభు యొక్క కోరికగా కనబడతా ఉంది. ఇది అసలు సిసలైన పరీక్షని గుర్తు చేసుకోనండి. కాబట్టి ఈ వాక్యాన్ని ఈ దినం ఇంతటితో ముగించుకుందాం. దేవుడి చిత్తం అయితే మరొక దినం దీన్ని కంటిన్యూ చేద్దాం. యొక్క యథార్థత గురించి మనం వింటా ఉన్నాం, యోబు యొక్క విశ్వాసం గురించి మనం వింటా ఉన్నాం. యోబు ద్వారా దేవుడు ఏమి మరి లోకానికి చెప్పాలనుకున్నాడు అనే విషయాలు మనం చేస్తూ ఉన్నాం. యోబు యథార్థవర్తనుడును న్యాయవంతుడును అనే కాకుండా అతడు గొప్ప ఓపిక కలిగిన వాడుగా, మరి భరించే వ్యక్తిగా, మరి ఎండ్యూరెంట్గా ఉన్నాడని మనం చూస్తాము. పేషెంట్ లేదా ఎండ్యూరెంట్ని కలిగి ఉన్నాడని మనం చూస్తాము. అటువంటి మరి ఆ వ్యక్తి మరి దేవుని అందులో భయభక్తులు కలిగి తన పిల్లల నిమిత్తం ప్రతిదినం మరి బలి అర్పణలు అర్పిస్తూ ప్రభు యందు మరి ఎంతో భయభక్తులు కలిగి ఉన్నాడని కూడా మనం చదువుతూ ఉన్నాం. మరి తన కొరకు ప్రభు వారే మరి సాతానుకు ఛాలెంజ్ చేసి మరి దేవుని యొక్క పరీక్షలో యోబు ఉన్నాడనే విషయాన్ని మనకు అర్థమవుతుంది. యోబు శోధింపబడలేదు, కానీ అతడు పరీక్షను ఎదుర్కొన్నవాడిగా నిలబడ్డాడనే విషయాన్ని మనం అర్థం చేసుకున్నాం. కాబట్టి ఈ విషయాన్ని మనసులో ఉంచుకొని మనం విశ్వాసంతో ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈ యొక్క వాక్యాన్ని దీవించును గాక.